June రెండో తేదీ అంటే ఈరోజు ఒక విచిత్రమైన, విచిత్రమేం కాదు, వాస్తవంగా జరిగేదే అది. ఉమ్మడి ముచ్చట ముగిసినట్టే అయిపోయింది. ఏంటి ఈ ఉమ్మడి ఏంది, ముచ్చట ఏంది అని కనుక అనుకుంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయిన తర్వాత, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆ విభజన చట్టంలోనే ఒక పాయింట్ పెట్టారు. ఆ విభజన చట్టంలో పెట్టిన పాయింట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు hyderabad కూడా రాష్ట్రంగా ఉంటుంది. తెలంగాణకే కాదు, తెలంగాణలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి కూడా ఉంటుంది. ఈ ఉభయ రాష్ట్రాలకు కూడా రాజధాని hyderabad గా ఉంటుంది అని. ఎందుకంటే చండీగఢ్ కూడా అట్లా రెండు రాష్ట్రాలకు రాజధానిగా ఉంది కాబట్టి పది సంవత్సరాల వరకు ఉమ్మడిగా ఉంటే ఈ లోపల ఏపీ ఆర్థికంగా కానీ లేకపోతే ఒక రాష్ట్ర రాజధానిని ఏర్పాటు చేసుకోవడం ద్వారా వెసులుబాటు దొరుకుతుందని చెప్పి ఈ పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఇచ్చారు. దీని మీద చర్చలు చాలా జరిగినాయి. బట్ ఏదైనా రాష్ట్రం ఏర్పడ్డది, రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, రాజధానిగా ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇక్కడున్న ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి ఒకే పార్టీలో గురు శిష్యులుగా ఉన్న రోజులు అవి. ఆ రోజుల్లో బీఆర్ఎస్ని దెబ్బతీయాలని ఒక ఎమ్మెల్సీని కొనుగోలుకు ప్రయత్నం చేసిన విషయం కూడా మనకు తెలుసు. అందుకే దానికి నోటుకు ఓటు కేసు అని అంటూ ఉంటాం మనం. ఆ కేసులో రేవంత్ రెడ్డి జైలుకు పోవడం, ఇంకా కేసు నడుస్తూ ఉండటం కూడా జరిగింది. అక్కడ ఒక పెద్ద మిస్టరీ ఒకటి ఆగిపోయింది. ఆ ఇచ్చిన యాభై లక్షలు అంటే అక్కడ ఎమ్మెల్సీని కొనడానికి ఇచ్చిన యాభై లక్షలు ఎక్కడేని కానీ, తర్వాత ఇస్తానన్న నాలుగు కోట్ల యాభై లక్షలు మరి ఎప్పుడు ఇస్తారు, ఎక్కడున్నాయని కానీ, ఆ ఎవరి డబ్బులు కానీ, ఇవెవరి డబ్బులు, అయ్యెవరి డబ్బులు, అవి ఎప్పుడు ఇస్తారు, అవి ఎక్కడున్నాయి, ఈ కన్ఫ్యూజన్ అంతా అది మిగిలి ఉంది. ఆయన అరెస్ట్ అయ్యాడు, జైలుకు పోయాడు. అలాంటి సిచ్యువేషన్లో ఓటుకు నోటు కేసులో స్వయంగా చంద్రబాబు నాయుడు కూడా ఇన్వాల్వ్ అయి ఉండు అనేది కేసు. ఆయన స్వయంగా ఆయన వాయిస్ను కూడా ఏసీబీ బయట పెట్టింది. ఆయన ప్రత్యేకంగా చెప్పాడు, మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని. దాంతో ఆ కేసు నుంచి బయటపడడం కోసం అసలు ఉమ్మడి రాజధానిని hyderabad ను వదిలిపెట్టి ఏకాఏకిన దీన్ని ఉపయోగించుకోకుండా ఆంధ్రాకి పరిగెత్తిన విషయం కూడా మనం చూసాం. అప్పుడు చాలా చర్చలు జరిగినాయి. ఈ చర్చల్లో ఓటుకు నోటు కేసు కోసం భయపడి పారి వచ్చిందని అదని దాని చర్చలు బట్టి ఏది జరిగినా కూడా దాన్ని పెద్దగా hyderabad ని వాళ్ళు ఉపయోగించుకోలేదు. దాంతో ఏమైపోయింది, ఇప్పుడు పది సంవత్సరాలు గడిచిపోయింది.
కొన్ని ఆస్తుల పాస్తుల విషయంలో కూడా ఒకరికొకరు కూర్చోవడం జరిగింది. దాని వాల్యూ దీని వాల్యూలు వేసుకోవడం వల్లనే మిగిలిన పది సంవత్సరాల దాకా ఉన్న ఆస్తుల విషయంలో మూడు నాలుగు రోజుల ముందే రేవంత్ రెడ్డి స్వయంగా అధికారులను పిలిచి ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ ఏమైతున్నాయో అవి మొత్తం మనం తీసేసుకుందాం, ఇక వాళ్ళకి అక్కర్లేదు, మీరు లిస్ట్ అవుట్ చేయండి అని చెప్పడం. వీటి మీద hyderabad నుంచి మనకేమొస్తుంది ఏం పోద్దని ఆ గవర్నమెంట్ కూడా ప్రయత్నం చేయటం. ఏది ఏమైనా ఈ రెండు రాష్ట్రాలు సంపూర్ణంగా ఏర్పడ్డాయి. ఇప్పుడు ఒక ఉమ్మడి రాష్ట్రం అని చెప్పి నీకింత నాకింత ఉంది ఇలా అనుకుని అసంపూర్ణంగా ఉన్న రాష్ట్రాలు ఈరోజు సంపూర్ణంగా ఏర్పడ్డాయి. ఈ రాష్ట్రాలు సంపూర్ణతను సాధించుకున్నాయి. ఈ ఈ ఉమ్మడిగా ఉన్న ఒక ముచ్చట ఏదైతే ఉందో అది ఈ రోజుతోనే ఆగిపోయింది.